సింహాచల గిరి ప్రదక్షిణకి నేను కూడా వెళ్ళాను. మొక్కుకున్నాను వెళ్దామని, అందుకని గిరి ప్రదక్షిణకి వెళ్ళాను. అందరితో పాటు నేను కూడా ఇయర్ గిరి ప్రదక్షిణ చేయాలి, థర్టీ టూ కిలోమీటర్స్ కదా అని అనుకున్నాను. ఆ గిరి ప్రదక్షిణ పూర్తి చేయడం కారణం నా హస్బెండ్. అసలు నేను చేయలేను, లేదంటే ఆయన ఎలా వచ్చారు అసలు రాను అన్నారు. రాను అన్న వాళ్ళని ఆయన మనసు కరిగించి ఒప్పించి అప్పన్న స్వామి నాకు తోడుగా నాకు పంపించినట్టు అనిపించింది. లేదంటే నేను ఈ గిరి ప్రదక్షిణని పూర్తి చేసి ఉండేదాన్ని కాదు. చాలా ఇష్టంతో మొదలుపెట్టాము, చాలా బాధ్యతగా ఆ గిరి ప్రదక్షిణని పూర్తి చేసాము. అంటే థర్టీ టూ కిలోమీటర్స్లా అనిపించలేదు, ఫిఫ్టీ కిలోమీటర్స్ నడిచాము అన్నట్టు నాకు అనిపించింది. ఆ స్వామివారి దర్శనం మామూలుగా లేదు. అప్పన్న స్వామి ఎంతసేపటికి కరుణించలేదు, ఆయన జాడ ఎక్కడా కనిపించలేదు నాకు. అప్పన్న స్వామి ఎక్కడున్నావు అన్నా సరే ఇక్కడే నీ పక్కనే ఉన్నాను అన్నట్టే అనిపిస్తుంది. కానీ ఎంతసేపటికి ఆయన ఆనవాళ్ళు దొరకలా. అంటే ముందు రోజు సిక్స్కి స్టార్ట్ చేసాము కొబ్బరికాయ కొట్టి, మళ్ళీ నెక్స్ట్ డే ఎయిట్ టెన్కి కొబ్బరికాయ కొట్టి ముగించాం. అప్పటికి అయ్యింది. ఈ అనుభవం కొత్త అనుభవం, అసలు చూడలేదు, అందరిలానే అనుకున్నాను, బాగానే అయ్యింది అంతా.